ఓం నమః శివాయ. మీరు అనుకున్నది జరిగే ముందు విశ్వం మీకు ఈ 7 సంకేతాలను ఇస్తుంది. జాగ్రత్తగా గుర్తించి గమనించండి, మీ జీవితమే మారిపోతుంది. కొన్నిసార్లు మన కోరికలు ఎంతో దూరంగా ఉన్నట్లు అనిపిస్తాయి, కానీ నిజానికి అవి మనకి చాలా దగ్గరలో ఉంటాయి. ఆ విషయాన్ని తెలియజేయడానికి విశ్వం లేదా దైవం నీతో కొన్ని సంకేతాల ద్వారా మాట్లాడుతుంది. చాలామంది వాటిని పట్టించుకోరు, కానీ ఇవి వింటే కనుక నిజంగా అదృష్టం మీ వైపు వస్తుంది. అది ఏంటో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి అందరూ ఒక్కసారి ఓం నమః శివాయ అని చెప్పి తలుచుకొని ఆ పరమశివుడు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో ఈరోజు మనం విందాం. బయట ప్రపంచంలో కాదు, నీ మనసులో మొదలవుతుంది. ఎన్నాళ్లుగానే నిన్ను పట్టి పీడిస్తున్న ఆందోళన, అనుమానం, ఎలా జరుగుతుంది అనే ప్రశ్నలు ఒక్కసారిగా తగ్గుతాయి. నీలో ఒక లోతైన నిశ్శబ్దం, ఒక ప్రశాంతత. అలానే ధ్యానం వల్ల వచ్చిన శాంతి కాదు అది, నువ్వు ప్రయత్నించి తెచ్చుకున్న ప్రశాంతత కాదు. నీ మనసు, నీ ఆత్మ, నీ కోరిక మూడు ఒకే తరంగానికి చేరినప్పుడు వచ్చే నిశ్శబ్దం ఇది. ఒక శక్తి మార్పు ఇది. ఎందుకు వస్తుందంటే నువ్వు కోరుకున్నది ఇంకా దూరంగా లేదు, అది నీ జీవితంలోకి అడుగు పెట్టడానికి సిద్ధమైంది. వెయిటింగ్ పీరియడ్ ముగిసే రిసీవింగ్ పీరియడ్ మొదలైంది. ఈ శాంతి వచ్చేటప్పుడు నీకు ఎలా అనిపిస్తుందంటే, ఎలా అవుతుందో తెలియదు, కానీ అవుతుందన్న నమ్మకం ఉంటుంది. ఇది నాదేనన్న భావన నీకు వస్తుంది. ఇక పోరాటం కాదు, స్వీకరణ మొదలవుతుంది. మనసులో ఉండే భయం, సందేహం, తొందర అన్నీ పోతాయి. అలానే చిన్న చిన్న అనుకోని సంకేతాలు వరుసగా రావడం. నీ కోరిక నిజం కావడానికి ముందు ప్రపంచం నీకు చిన్న చిన్న సూచనలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఇవి చిన్నవిగా కనిపించినా అర్థం మాత్రం చాలా లోతైనది. నీ మనసులో ఒకసారి ఒక పాట గుర్తొస్తుంది. కొన్ని గంటల తర్వాత అదే పాట నీ చెవికి వినిపిస్తుంది. రేడియోలో, మొబైల్లో, లేక నువ్వు నడుస్తున్న దారిలో ఎవరో ఒకరు పెట్టుకోవడం ఇలా జరుగుతుంది. ఇది కోఇన్సిడెన్స్ కాదు, ఇది ప్రపంచం చెబుతున్న మాట. నేను విన్నాను నీ కోరిక పనిలో ఉంది అని. నువ్వు ఏదైనా విషయం గురించి ఆలోచిస్తూ ఉంటావు. ఒక అవకాశం, ఒక పని, ఒక వ్యక్తి. అప్పుడే ఎవరో అక్కడే ఆ విషయం గురించి మాట్లాడతారు. నువ్వు కోరుకున్న విషయం గురించి ఎవరో నీ ముందే ప్రస్తావిస్తారు. ఇది కూడా యాదృచ్ఛికం కాదు. ప్రపంచం నిన్ను నీ కోరికల దగ్గరికి లాగుతుంది. ఈ రోజు నాకు పని సులభంగా అయిపోతే బాగుంటుంది అనుకుంటావు. ఆ పని ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. లేదా ఈ వ్యక్తిని కలిస్తే బాగుండేది అనుకుంటావు. అప్పుడే ఆ వ్యక్తి నీ దారిలో పడతారు. ఇవన్నీ చిన్న చిన్న విజయాల్లో కనిపించినా వీటి వెనుక ఉన్న శక్తి గొప్పది.
పెద్ద కోరిక వచ్చే ముందు విశ్వం చిన్న తలుపులు తెరిచి చూపిస్తుంది. అది ఇలా చెబుతుంది, చూడు, నీ దారిని సరిచేస్తున్నాను, పెద్ద కోరిక కూడా వచ్చేస్తుంది. ఇక అలానే మూడవది, నీ జీవితంలో ఏదో మార్పు ఉన్నప్పుడు నువ్వే ముందుగా గమనించే సంకేతం. అది నీ గది శుభ్రం చేయాలని, నీ దుస్తుల అల్మారా సర్దుకోవాలని, నీ చుట్టూ ఉన్న అస్తవ్యస్తాన్ని తొలగించాలనే తపన. ఇదంతా ఎందుకు అకస్మాత్తుగా వస్తుంది? కొంతమందికి ఇది బోర్ కొట్టింది అనిపించవచ్చు, కానీ నిజానికి ఇది సాధారణ పని కాదు. ఇది నీ ఆత్మ చేసే శుద్ధి. నీ కోరిక నీ ప్రపంచంలోకి ప్రవేశించాలంటే స్థలం కావాలి. స్థలం గదిలోనే కాదు, నీ మనసులో కూడా ఉంది. నీలోని అంతరాత్మ నిన్ను ముందుగా సర్దుకో, శుభ్రం చేయి, పాతదాన్ని విడిచిపెట్టు అని నెమ్మదిగా నెడుతుంది. నీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, ఏదో కొత్త ప్రారంభం ముందొస్తున్నప్పుడు మనం తెలియకుండానే పాతవి తీసేసి కొత్త వాటికి చోటు పెడతాం. నీ లోపల శక్తి స్థాయి మారినప్పుడు ఇవి జరుగుతాయి. నువ్వు ఇలా శుభ్రం చేయాలనిపించినప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, నీ జీవితంలోకి ఏదో మంచి జరుగుతుంది. నిశ్శబ్దంగా నెమ్మదిగా నీ దారిలోకి అడుగులు వేస్తుంది. నాలుగవది, జీవితంలో ఉన్న పాత అడ్డంకులు ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. ఇది నీ కోరిక దగ్గర పడుతున్నప్పుడు ముందుగా కనిపించే సంకేతం. అడ్డంకులు అంటే ఎప్పుడూ పెద్దవే కావాలన్నది కాదు. కొన్నిసార్లు మనకు తెలియనట్లు మనకి వెనక్కి లాగుతున్న మాటలు, మనుషులు, అలవాట్లు, పనులు, గాయాలు, వీటన్నిటిని ప్రపంచం ముందే తుడిచేయడం మొదలెడుతుంది. మొదట నువ్వు కొంచెం ఆశ్చర్యపోవచ్చు, ఎందుకు ఇలా జరుగుతుంది అని. కొందరు మనుషులు నీ జీవితం నుంచి దూరం అవ్వడం, ఇక అది గొడవ వల్ల కాదు, కోపం వల్ల కాదు, అది ప్రకృతే చేస్తున్న పని. ఎవరైతే నీ శక్తిని తగ్గిస్తారో, నీ ఆత్మకు భారమవుతారో, ఎవరైతే నీ కోరిక వైపు వెళ్లకుండా అడ్డుగా నిలుస్తారో అలాంటి వాళ్ళు దూరం అవుతారు. మొదటగా ఇది బాధగా అనిపిస్తుంది, కానీ నిజానికి ఇది ముందున్న మంచి సంబంధాలను చోటు ఖాళీ చేస్తుంది. అలానే కొన్ని పనులు అకస్మాత్తుగా ముగుస్తాయి. ఒక ఉద్యోగం, ఒక సంబంధం, ఒక అలవాటు, లేదా నువ్వు బలవంతంగా పెట్టుకున్న ఏదో ఒక వ్యవహారంలో సడన్గా ఇది కొనసాగదని క్లారిటీ వస్తుంది. ఇది ఫెయిల్యూర్ కాదు, ఇది శుభ్రపరిచే పని. పాత తలుపులు మూసినప్పుడే కొత్త తలుపులు కొట్టే శబ్దం వినపడుతుంది. ఇక నీ జీవితంలో కొన్ని వస్తువులు, కొందరు మనుషులు, కొన్ని భావాలు దూరం అవుతున్నాయంటే నువ్వు కోల్పోతున్నావని కాదు, నువ్వు ఎదుగుతున్నావని అర్థం. ఇక ఐదవది, నీ కోరిక ఇప్పటికే జరిగింది అన్న భావన లోపలే పుడుతుంది. నీ కోరిక నిజమవడానికి దగ్గర పడితే ప్రపంచం ఇచ్చే చివరి అత్యంత శక్తివంతమైన సంకేతం ఇదే. నువ్వు విజువలైజేషన్ చేయడానికి కూర్చోవాల్సిన అవసరం ఉండదు. నీ మనసే స్వయంగా ఆ దృశ్యాలను చూపించడం ప్రారంభిస్తుంది.
సాధారణంగా మనం కోరుకునే దానికోసం ఆందోళన, దాహం, ఆత్రం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ దిశలో నువ్వు ఆ ఆత్రం అంతా మాయమవుతుంది అని గమనిస్తావు. ఎందుకంటే నీ ఆత్మ ముందే తెలుసుకుని ఉంటుంది. అది వస్తుంది, నిన్ను చేరడానికి మొదలైంది. ఇక ఆరవది ఏంజల్ నంబర్స్. ఇది విశ్వం నీతో మాట్లాడే భాష. 333, 555 ఇలా లాస్ట్ 3 నెంబర్లు ఒకేలా ఉంటే, ఇలాంటి సంఖ్యలు చూస్తే ఇది సాధారణ విషయం కాదు. మాటి మాటికి ఇవి కనిపిస్తే నువ్వు రైట్ పాత్లో ఉన్నావని, నీ కోరిక వైపు నువ్వు బలంగా వెళ్తున్నావని సంకేతం. ఈ సంఖ్యలు నీకు కనిపిస్తున్నాయంటే నీ ఫ్రీక్వెన్సీ పెరిగిందని, నీ ఆలోచనలు నీ ఆత్మ విశ్వశక్తికి కనెక్ట్ అయ్యాయని అర్థం. మీకు తల్వ కనిపిస్తే కొత్త తలుపులు మీకోసం తెరుచుకుంది అని అర్థం. పాతదంతా కూడా ముగిసింది, కొత్తదనానికి సిద్ధంగా ఉండు. నీ ఆలోచనలు ఇప్పుడు శక్తివంతమై ఉన్నాయి. ఈ సమయంలో నువ్వు ఏం ఆలోచించినా అది త్వరగా రూపుదాల్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఈ తల్వ కనబడేటప్పుడు పాజిటివ్ ఆలోచనలే చేయండి, అది మేనిఫెస్ట్ అవుతుంది. మీకు తబుల్టా కనిపిస్తే సరైన దిశ, సరైన సమయంలో ఉంది అని సంకేతం. ఇది నీకు ఏం చెబుతుందనేది కంగారు పడకు, అన్నీ సరైన విధంగా జరుగుతున్నాయి. నీ కోరిక నువ్వు ఊహించిన దానికన్నా దగ్గరగా ఉంది. నీ లోపల నమ్మకం కాస్త తక్కువ అవుతున్నప్పుడు ఈ సంఖ్య నీకు భరోసా ఇవ్వడానికి వస్తుంది. ఇది పెద్ద ఆత్మీయ ఆలింగనం లాంటిది. తా 4 కనిపిస్తే నీ వెనుక ఉన్న శక్తులు నీకోసం గమనిస్తున్న దేవదూతలు, నిన్ను రక్షిస్తున్న ఆత్మశక్తి నీతో ఉందని పెద్ద సంకేతం. ఈ సమయంలో వచ్చే ఆలోచనలు, అంతరంగపు సందేశాలు అన్నీ స్పష్టమైన మార్గనిర్దేశం. పర్సనల్గా నాకు తా 4 ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఏంజిల్ నెంబర్ తరచుగా కనిపిస్తుంటే కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. అతి త్వరలోనే మీ కోరికలైతే నెరవేరిపోతాయన్నమాట. భవిష్యత్తులో జరుగుతాయి లేదా జరిగిపోయి ఉండొచ్చు. ఏంజిల్ నెంబర్స్ మీకు కనిపిస్తున్నాయి అంటే మీ కోరికలు ఇప్పుడే రూపుదాల్చుతున్న దిశలో ఉన్నాయని అర్థం చేసుకోండి. ఇవి సంఖ్యలు కాదు, నువ్వు సరైన దిశలో నడుస్తున్నావన్న కన్ఫర్మేషన్. ఇక చివరిది ఏడవ సంకేతం, భావాలు ఒక్కసారిగా పైకి రావడం, పడిపోవడం. నీ కోరిక దగ్గర పడే సమయంలో మనసు బాగా బరువుగా అనిపించవచ్చు, లేదా ఏ కారణం లేకుండా కన్నీళ్లు రావచ్చు. ఇది నువ్వు పాడైపోతున్నట్లు కాదు, నువ్వు డౌన్ అయిపోతున్నట్లు కాదు. ఇది నీ లోపల జరుగుతున్న శుద్ధి. నీ పాత భయాలు, పాత నొప్పులు, పాత భావాలు ఇక నీకు ఉపయోగం లేదు కాబట్టి అవి బయటికి వస్తూ నెమ్మదిగా నీ నుంచి వెళ్ళిపోతున్నాయి. ఒక్కసారి హ్యాపీ అనిపించడం, మరోసారి లోగా అనిపించడం, తక్కువగా మాట్లాడాలనిపించడం, ఇవన్నీ నువ్వు సరైన దిశలో ఉన్నావని, నీ కోరికలు అతి త్వరలో నిజం కాబోతున్నాయని సూచిస్తుంది.
సో విన్నారు కదండి, ఈ 7 సంకేతాలు కనుక మీ జీవితంలో మీకు కనిపిస్తున్నాయి అంటే మీ కోరికలు ఎంతో దూరంగా లేవు, వాటి నీడ ఇప్పటికే మీ జీవితంలో పడిపోయింది. సంతోషంగా ఉండండి. నీ కోరిక సరైన సమయానికి నీ చేతుల్లోకి ఖచ్చితంగా వస్తుంది. కాస్త ఓపికగా ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. సో విన్నారు కదండి, ఈ సంకేతాలు మీకు ఏదైనా కనిపిస్తుందేమో నాకు తప్పకుండా కామెంట్లతో షేర్ చేసుకోండి. అలానే ఓం నమః శివాయ అని కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.